నమస్తే, welcome to ఇదండి సంగతి. కేంద్రంలో కొత్త ప్రభుత్వం కొలువు తీరబోతోంది. ఈ నెల 9న సాయంత్రం 7:15 ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర modi పదవీ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈ నేపథ్యంలో నూతన ప్రభుత్వం ఎలా ఉండబోతోంది, మంత్రులుగా ఎవరెవరికి అవకాశాలు దక్కుతాయి, ఇలా ఒకదాని వెంట మరొకటి ఎన్నో ప్రశ్నలు వినిపిస్తున్నాయి. అదే సమయంలో అఖండ భారతావనిలో జరిగిన ఎన్నికల ప్రక్రియను చూసి యావత్ ప్రపంచమే ఆశ్చర్యపోయిందంటే ఏమాత్రం సందేహం లేదు. ఒకరా ఇద్దరా 96 కోట్ల మందికి పైగా ఓటర్లు ఎన్నికల ప్రక్రియలో పాల్గొనేలా చూసేందుకు కేంద్ర ఎన్నికల సంఘం ఎంతగానో శ్రమించింది. శాంతియుతంగా ప్రశాంతంగా ఎన్నికలు నిర్వహించి దేశ ప్రజల మనస్సులు గెలిచింది. మరోవైపు ఏపీ తెలంగాణ మధ్య మైత్రి బంధం మరింతగా పెరగబోతోందా? కొత్తగా ఎన్నికైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబుకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అభినందనలు తెలుపుతూ ఫోన్ చేసిన నేపథ్యంలో ప్రతి ఒక్కరిలో ఇవే అంచనాలు. ఇలాంటి అంశాలపై విశ్లేషణతో వచ్చింది ఇవాల్టి ఇదండి సంగతి కార్యక్రమం. దేశ ప్రధానిగా ముచ్చటగా మూడోసారి అధికారం చేపట్టబోతున్నారు ప్రధాని నరేంద్ర modi. ఈ నెల 9న సాయంత్రం పీఎంగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇందుకు సంబంధించిన ఏర్పాట్లన్నీ చివరి దశకు వచ్చేశాయి. వేలాది మంది పోలీసులు అత్యంత అధునాతన ఆయుధాలతో పహారా కాస్తున్నారు. అటు కొత్త ప్రభుత్వం కొలువు తీరుతున్న వేళ యావత్ భారతమే కాదు ప్రపంచ దేశాలు సైతం ఎన్నికల కోసం ఈసీ చేసిన ఏర్పాట్లపై ప్రశంసల జల్లు కురిపిస్తోంది.
కేంద్రంలో కొత్త ప్రభుత్వం కొలువు తీరేందుకు సర్వం సిద్ధమవుతోంది. ఈ నెల 9న సాయంత్రం 7:15 ముచ్చటగా మూడోసారి ప్రధానిగా బాధ్యతలు చేపట్టబోతున్నారు నరేంద్ర modi. ఇప్పటికే ఎన్డీఏ పార్లమెంటరీ పార్టీ నేతగా ఆయన్ను ఎన్నుకున్నాయి భాగస్వామ్య పక్షాలు. దీనిపై సంతోషం వ్యక్తం చేసిన ఆయన ఇప్పటివరకు చేసింది కొంతేనని, చేయాల్సింది చాలా ఉందని చెప్పుకొచ్చారు. అన్ని పార్టీల సహకారంతో దేశాన్ని మరింతగా అభివృద్ధి చేస్తామని ప్రకటించారు ప్రధాని modi.
इस चुनाव में मैं कुछ उल्लेख जरूर करना चाहूंगा जो मेरी नजरिए से मैंने देखा है। दक्षिण भारत में एनडीए ने एक नई राजनीति की नींव मजबूत की है। अब देखिए कर्नाटका एंड तेलंगाना, अभी अभी तो इनकी सरकारें बनी थी, लेकिन पल भर में ही लोगों का विश्वास टूट गया, भ्रम से लोग बाहर आ गए और एनडीए को गले लगा दिया। साथियों, तमिलनाडु, मैं तमिलनाडु की टीम को भी बधाई देना चाहूंगा।
और इसलिए आज तमिलनाडु में भले हम सीट नहीं जीत पाए, लेकिन जिस तेजी से एनडीए का वोट शेयर बढ़ा है, वो साफ साफ संदेश दे रहा है कल में क्या लिखा हुआ है।
అటు నూతన ప్రధానిగా బాధ్యతలు చేపట్టనున్న నేపథ్యంలో బీజేపీ కురువృద్ధులు ఎల్కే అద్వానీ, మురళీ మనోహర్ జోషీల ఆశీర్వాదం తీసుకున్నారు modi. వారిద్దరి ఇళ్లకు వెళ్లిన modi అద్వానీ, మురళీ మనోహర్ జోషితో పలు అంశాలపై మాట్లాడారు. మరోవైపు modi ప్రమాణ స్వీకార మహోత్సవానికి రాష్ట్రపతి భవన్ వేదిక కానుంది. అట్టహాసంగా ఈ కార్యక్రమం జరగనుంది. వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు, రాజకీయ పార్టీలకు చెందిన అగ్రనేతలు, నాయకులు, వివిధ రంగాలకు చెందిన ప్రముఖులను modi ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఆహ్వానించారు. అటు సార్క్ దేశాల నుంచి ప్రతినిధులు హాజరు కానున్న నేపథ్యంలో రాష్ట్రపతి భవన్ చుట్టూ కఠినమైన ఆంక్షలు అమలులో ఉన్నాయి. modi ప్రమాణ స్వీకారం చేయనున్న రాష్ట్రపతి భవన్ లోపల, వెలుపల 5 కంపెనీల పారామిలిటరీ దళాలు, ఢిల్లీ సాయుధ పోలీసులు, జవాన్లతో సహా దాదాపు 2500 మంది భద్రతా చర్యల్లో నిమగ్నమయ్యారు. ఇప్పటికే ఢిల్లీలో నో ఫ్లయింగ్ జోన్గా ప్రకటించారు. ఎలాంటి డ్రోన్లు, పారాగ్లైడింగ్, పారా జంపింగ్ సహా పలు అంశాలపై నిషేధం విధించారు. ఇంకా చెప్పాలంటే చీమ చిటుక్కుమంటే పసిగట్టే అత్యంత అధునాతన పరిజ్ఞానంతో గస్తీ కాస్తున్నారు. ఇక కొత్త ప్రభుత్వం కొలువు తీరనున్న నేపథ్యంలో యావత్ భారతదేశమే కాదు, ప్రపంచ దేశాలు సైతం ఎన్నికల సంఘంపై ప్రశంసలు కురిపిస్తున్నాయి. అతిపెద్ద ప్రజాస్వామ్య పండుగను విజయవంతంగా, శాంతియుతంగా పూర్తి చేసినందుకు ప్రతి ఒక్కరూ అభినందనలు తెలుపుతున్నారు. అయితే సార్వత్రిక ఎన్నికల నిర్వహణ యజ్ఞాన్ని ఈసీ నిర్వహించిన తీరుతెన్నులను ఈ సందర్భంగా ఓసారి పరిశీలిస్తే ప్రతి ఒక్కరూ ఔరా అని అనక తప్పదు మరి. వాస్తవానికి ప్రపంచంలోనే అత్యధిక జనాభా ఉన్న దేశంగా ఇటీవలే భారత్ మొదటి స్థానంలోకొచ్చింది. 142 కోట్ల జనాభాతో చైనాను అధిగమించింది. ఇలాంటి చోట ఎన్నికలంటే ఆషామాషీ వ్యవహారం కాదు. ఇక ఓటర్ల విషయానికొస్తే మొత్తం ఓటర్ల సంఖ్య 96 కోట్ల 88 లక్షల వరకు ఉంది. ఈ సంఖ్య European Union, America, Mexico, Canada దేశాల జనాభా కంటే కూడా ఎక్కువ కావడం గమనార్హం. ఇంకా చెప్పాలంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న జనాభాలో 12% మందికి ఎన్నికలు నిర్వహించింది మన ఈసీ. ఇదే అతిపెద్ద సవాలుగా మారింది.
ఇప్పటివరకు మన దేశంలో మొత్తం 18 సార్లు లోక్సభ ఎన్నికలు జరిగాయి. 1952లో మొదటిసారి ఎన్నికలు జరగ్గా తాజాగా ఇటీవలే ఎన్నికలు ముగిశాయి. ఇక ఇప్పటివరకు అసెంబ్లీలకు చూస్తే 404 సార్లు, రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతుల కోసం 16 సార్లు ఎన్నికలు నిర్వహించారు. 2024 ఎన్నికలకు షెడ్యూల్ మార్చి 16న విడుదల కాగా సుదీర్ఘంగా 82 రోజుల పాటు సాగాయి. దేశ ఎన్నికల చరిత్రలో సుదీర్ఘంగా సాగిన ఎన్నికల ప్రక్రియలో ఇది రెండోది. అంతకుముందు తొలి సార్వత్రిక ఎన్నికలకు మొత్తం 4 నెలల సమయం పట్టింది. దేశంలోని అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని ప్రతి ఓటరు తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఈసీ విస్తృతమైన ఏర్పాట్లు చేసింది. ప్రతి 2 కిలోమీటర్లకు ఒకటి చొప్పున పోలింగ్ స్టేషన్ ఏర్పాటు చేసింది. హిమాలయ పర్వత సానువుల్లోకి, థార్ ఎడారిలో ఉన్న చిన్న గ్రామాల చెంతకు, ఈశాన్య ప్రాంతంలో ఉన్న పర్వత ప్రాంతాల్లోకి ఇలా ఓటర్లున్న ప్రతి చోట ఎన్నికల కోసం పకడ్బందీ ఏర్పాట్లు చేశారు. అంకెల్లో చూస్తే మొత్తం 543 parliament స్థానాలకు ఎన్నికలు జరిగాయి. ఇందులో ఒకటి ఏకగ్రీవమైంది. మొత్తం 8,360 మంది అభ్యర్థులు ఎన్నికల్లో పోటీ పడ్డారు. 96 కోట్ల 88 లక్షల మంది ఓటర్లుగా నమోదు కాగా ఇందులో 47 కోట్ల 10 లక్షల మంది మహిళలుండగా 49 కోట్ల 70 లక్షల మంది పురుషులు. వీరిలో తొలిసారి ఓటు హక్కు పొందిన వారి సంఖ్య 1,80,00,000. ఈ ఓటర్లలో 2,18,000 మంది ఓటర్లు 100 ఏళ్లకు పైగా నిండిన వారు కావడం విశేషం. ఇక పోలింగ్ విషయానికొస్తే దేశవ్యాప్తంగా 10,50,000 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. 55 లక్షల ఈవీఎంలను పోలింగ్ ప్రక్రియ కోసం వినియోగించారు. ఎక్కడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసేందుకు 1,50,00,000 మంది ఎన్నికల సిబ్బంది, రక్షణ సిబ్బంది విధులు నిర్వహించారు. 2,100 మంది ఎన్నికల పరిశీలకులను ఎన్నికల క్రతువు సాఫీగా సాగేందుకు నియమించారు. ఇలా ఒక్కో ఇటుక పేర్చుకుంటూ పోతే ఇల్లైనట్లుగా ఒక్కో దశను విజయవంతంగా ఈసీ నిర్వహించడంతో నూతన ప్రభుత్వం కొలువు తీరేందుకు రంగం సిద్ధమైంది.